గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ విరుచుకుపడుతోంది. గాజా పట్టీపై రాత్రంతా ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో హమాస్ కీలక నేత సహా పంతొమ్మిది మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని దక్షిణ గాజాలోని ఐరోపా, కువైట్కు చెందిన ఆసుపత్రి వర్గాలు ధృవీకరించాయి. మృతి చెందిన వారిలో మహిళలు, చిన్నారులు ఉన్నట్టు పేర్కొన్నాయి. ఖాన్ యూనిస్ సమీపంలో జరిగిన దాడిలో తమ రాజకీయ బ్యూరో సభ్యుడైన సలాహ్ అల్ బర్దావిల్ మరణించారని హమాస్ ధృవీకరించింది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు యాభై వేల మంది పాలస్తీనియన్లు మరణించినట్టు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. మరో లక్ష పదమూడు వేల మంది గాయపడినట్టు పేర్కొంది.
ఇటీవల ముగిసిన కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ భీకరంగా దాడులు చేస్తోంది. తాజాగా గాజా పట్టీలో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో హమాస్ కీలకనేత సలాహ్ అల్ బర్దావిల్ సహా పంతొమ్మిది మంది మృతి చెందారు. ఈ విషయాన్ని దక్షిణ గాజాలోని ఐరోపియన్, కువైట్ ఆసుపత్రి వర్గాలు ధృవీకరించాయి. మృతి చెందిన వారిలో మహిళలు, చిన్నారులు ఉన్నట్టు పేర్కొన్నాయి. ఖాన్ యూనిస్ సమీపంలో జరిగిన దాడిలో తమ రాజకీయ బ్యూరో సభ్యుడైన సలాహ్ అల్ బర్దావిల్, ఆయన భార్య మరణించారని హమాస్ ధృవీకరించింది. బర్దావిల్, అతడి భార్య వారి స్థావరంలో ప్రార్థనలు చేస్తున్న సమయంలో ఇజ్రాయెల్ చేసిన క్షిపణి దాడికి గురై చనిపోయినట్లు పేర్కొంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరిగిన తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం ఇటీవల ముగియగా గత మంగళవారం గాజాపై ఐడీఎఫ్ దళాలు భారీ దాడులు చేశాయి. ఇందులో నాలుగు వందల మందికి పైగా మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. మృతుల్లో ఎక్కువ మంది చిన్నారులు, మహిళలే ఉన్నారు. మిగిలిన బందీల విడుదలకు హమాస్ తిరస్కరించడంతోనే దాడులకు ఆదేశించానని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. ఈ దాడులను తీవ్రంగా ఖండించిన హమాస్ అందుకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. గురువారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఎనభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. హమాస్ బందీలను విడిచిపెట్టకపోతే గాజాలోని భూభాగాలను ఒక్కొక్కటిగా ఆక్రమిస్తామని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు హెజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య గత నవంబర్లో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందము ఉల్లంఘనకు గురైంది. శనివారం లెబనాన్ నుంచి ఆరు రాకెట్లు తమ భూభాగంలోకి దూసుకొచ్చాయని ఐడీఎఫ్ ఆరోపిస్తూ దక్షిణ లెబనాన్పై బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో ముగ్గురు మృతి చెందారని, పన్నెండు మందికి గాయాలయ్యాయని అక్కడి అధికారులు తెలిపారు. హెజ్బొల్లా కమాండ్ సెంటర్లు, మౌలిక సదుపాయాలు, రాకెట్ లాంచర్లు, ఆయుధ నిల్వ కేంద్రాన్ని ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. శనివారం జరిగిన రాకెట్ దాడికి ప్రతీకారంగా లెబనాన్లోని అనేక ప్రదేశాలపై వైమానిక దాడులు చేసినట్లు పేర్కొంది. గాజాలో ఐడీఎఫ్కు సంబంధించిన దృశ్యాలను ఇజ్రాయెల్ విడుదల చేసింది.
శనివారం ఇజ్రాయెల్పై దాడి చేయలేదని హెజ్బొల్లా తెలిపింది. కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. అటు యెమన్కు చెందిన హోతీ రెబల్స్ సాయంతో హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై క్షిపణిని ప్రయోగించారు. దాన్ని ఇజ్రాయెల్ సమర్థంగా కూల్చివేసింది. క్షిపణిని ప్రయోగించిన సమయంలో ఇజ్రాయెల్లో ఎయిర్ రైడ్ సైరన్లు మోగాయి.